హైదరాబాద్ నుండి యుఎస్ఏ యూకే కెనడా ఏ దేశానికైనా ఫాస్టెస్ట్ ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీస్ ఆవకాయ డాట్ కామ్ ఫ్రీ పికప్ ఫ్రీ ప్యాకింగ్ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మాణంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని ఉత్తర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది లాస్ట్ మేము అథారిటీ దానేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పింది మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను మా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి రద్దారెడ్డి గారు వరకు నాకు అంత మంచి ఉంది ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాడు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అది చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతమంది మరుణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన సైనికులు గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మేము మేమందరం పూరితంగా ఎంజాయ్ చేసేవాళ్ళు అలాంటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా మంచి మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేయడం మనస్ఫూర్తిగా

అంత కొత్త నటుని చూసారు చాలా సార్లు ఆయనతో పనిచేసే అవకాశం కూడా వ్యక్తిగత కూడా ఆయన చాలా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి